మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సార్, సో ఫైనలీ మనం అన్నీ ఒక్కొక్క ఆస్పెక్ట్ మాట్లాడుతూ ఆయిల్ అండ్ ఫుడ్, ముఖ్యంగా ఫుడ్లో ఉండే స్పైసెస్, మసాలా, ఇది ఏ మేరకు మన బాడీకి, because చిన్నప్పుడు నేను ఇది కూడా విన్నాను, బాగా ఉప్పు కారాలు వేసి తింటే శరీరానికి ఏం రాదంటారు, అదొక థియరీ. ఇప్పుడు అసలు స్పైసీ ఫుడ్ తగ్గించండి, బాగా సాల్ట్ లెవెల్స్ తగ్గించండి, ఆయిల్ అయితే అసలు ఉండనివ్వకూడదు, మొత్తం ఒక మనిషికి అర కిలో ఫర్ మంత్ అంటారు. ఒక్క పూట కూర చేస్తే పావు కిలో అయిపోతుంది కూర.
అదే మనం అక్కడే నిర్ణయించుకోవాలి. అంటే జనరల్ థంబ్ రూల్ ఏంటంటే ఫ్యామిలీ నలుగురు ఉంటే four litres of oil per month.
అదే. మీరు ఇంకా చాలా జనరస్గా చెప్పారు. Yeah,
Four litres per oil per month. కానీ ఇప్పుడు మనం ఒకసారి ఇంట్లో గారెలు వేసుకుంటే ఏమవుతుంది, రెండు ఒక లీటర్ అయిపోతుంది. నాకు తెలియదు ఎంత వేస్తారని, లీటర్ అయిపోతుంది.
అదే.
మనం వేసుకునే దగ్గర కొంచెం రెడ్యూస్ చేసుకోవాలి. ఇంకా ఊరగాయల్లో తప్పదు, వాళ్ళు ఆయిల్ వేస్తారు, ఎందుకంటే అది చెడిపోకుండానో ఏదో కారణాలు చెప్తారు. కానీ బట్ మనం రోజు చేసుకునే ఫుడ్లో మాత్రము తగ్గించుకొని వేసుకోవచ్చు మనం. అందుకని గ్రిల్డ్ ఫుడ్స్ హెల్తీ. గ్రిల్డ్ ఏమిటి ఆయిల్ ఉండదు.
బట్ గ్రిల్డ్ ఫుడ్స్లో చార్డ్ ఇది ఉంటుంది కదా, చార్జ్ చేయకూడదు.
చార్జ్ చేయకూడదు మనం. మనం అది అది కబాబ్స్ చార్జ్ చేసేది కోల్ మీద అది చేస్తారు.
కబాబ్స్, తందూరి చికెన్ ఇవన్నీ కూడా వాటిలో కార్సోజెనిక్ సార్ అది?
గ్రిల్ గ్రిల్ అంటే ఏంటి, మనకు దాంట్లో పెట్టి స్టీమ్తో కానీ హీట్తో కానీ చేసేది.
అది
సో అది అది సేమ్, ఎందుకంటే ఆయిల్ వాడరు దాంట్లో.
అంతే అంతే.
మళ్ళీ చార్డ్ ఫుడ్స్ డేంజరస్. మళ్ళీ ఇది అప్పుడప్పుడు తినొచ్చు కబాబ్స్ గిబాబ్స్, కానీ ఇంకా రోజు అది తినేది కష్టం. Because ఆ బొగ్గులతో కాలినటువంటి నల్లగా ఉన్నది డెడ్ టిష్యూనే అది, దాంట్లో కూడా కార్సినోజన్స్ ఉంటాయి. సో అవి కూడా డ్యామేజ్ చేస్తుంది. ఆయిల్ కూడా repeated usage of oil, yes మనం వాడతాము.
Trans fats,
ఏం చేయాలా, నెలకు పదివేలు ఇచ్చాడు ఆయన, పదివేల్లోనే గడపాల సంసారం. ఆయిల్ని పడేయలేం కదా. అదే ఆయిల్ని మళ్ళీ ఈరోజు వాడిన ఆయిల్ని మళ్ళీ రేపు ఇంకో దాంట్లో, అది అయిన తర్వాత మళ్ళీ పెనంలోంచి తీసి ఒక గిన్నెలో పెట్టుకొని మళ్ళీ దాన్ని చపాతీలో వాడుకోవాలి. సో ఆ వర్జిన్ ఆయిల్ అనేది చాలా అది తప్పదు, కొన్ని కారణాల వల్ల వాడుతుంటారు కానీ అది హెల్తీ కాదు. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి, మేము ఇంట్లో కూడా జరుగుతున్నాయి, బయట జరిగేవి ఇంకా డేంజరస్. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్లో ఇంత పెద్ద బేసిన్లో ఆ పునుగులు పకోడాలు అన్నీ వేస్తుంటారు.
స్ట్రీట్ ఫుడ్
కొంతసేపు అయినాక ఏమవుతుంది, ఆయిల్ నిండా ఉన్న త్రీ ఫోర్త్ ఉన్న ఆయిల్ తగ్గుతుంది. ఏం చేస్తారు, దాంట్లో ఆయిల్ వేస్తారు. కింద ఉన్న ఆయిల్ అయితే అది వేడై వేడై, సో ఎన్ని కార్సినోజన్స్ దాంట్లో ఉంటాయండి.
అలాగే ఉంటుంది.
సో అది కరెక్ట్ కాదు.
And over a period of time మన శరీరంలో ఇమ్యూనిటీ తగ్గి ఆ వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు క్యాన్సర్ దెబ్బ కొట్టేస్తుంది, అంతే కదా సార్?
ఇంకొకటి ఇప్పుడు ఎంత ఇమ్యూనిటీ ఎంత ఉన్నా ఇమ్యూనిటీకి మించి మోతాదులో డ్యామేజ్ జరుగుతుంటే ఏమవుతుంది?
అంతే కదా.
ఇమ్యూనిటీ ఒక ఒకరికి ఏ గ్రేడ్ ఇమ్యూనిటీ, ఒకరికి బి గ్రేడ్ ఇమ్యూనిటీ, ఒకరికి సి గ్రేడ్ ఇమ్యూనిటీ. కానీ ఇమ్యూనిటీకి మించిన మోతాదులో మనం కార్సినోజన్స్ని, డ్యామేజ్ అయ్యే పదార్థాన్ని పీల్చడము తినడము చేసుకుంటే ఏదో ఒక రోజు.
But cancer I always wondered sir, ఈ ఫలానా ఆర్గన్కి క్యాన్సర్ రావాలి అని ఎట్లా, ఏ బేసిస్ మీద డిసైడ్ అవుతుంది?
కామన్గా చాలాసార్లు ఇప్పుడు స్మోకింగ్, ఉంటాయి.
ట్రిగ్గర్స్ ఉంటాయని చెప్పారు.
ఇప్పుడు స్మోకింగ్ అనేది నోటి నుంచి, థ్రోట్ నుంచి, అన్నవాహిక నుంచి, స్టమక్ నుంచి, లివరు, ప్యాంక్రియాస్, బ్లా యూరినరీ బ్లాడరు, ఇంటెస్టైన్, కోలాను, ఇన్నిటికి కారణం అది. ఆల్కహాల్ కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ అన్నిటికీ నేను చెప్తాను. బ్రెస్ట్ క్యాన్సర్కి, ఓవేరియన్ క్యాన్సర్కి, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కారణం. అలాగే ఒబిసిటీ, ఒబిసిటీ అనేది చాలా క్యాన్సర్స్కి కారణం అవుతుంది.
మ్మ్.
సో కాబట్టి ఒకటే ఫ్యాక్టరు రకరకాల ఆర్గన్స్లో క్యాన్సర్ని కాజ్ చేసే అవ- అవకాశం ఉంది.
ఎక్కడో ఒక చోట ఫస్ట్ కనిపిస్తుంది.
అంతే కనిపిస్తుంది. అంటే ఏ ఆర్గన్ మీద మల్టిపుల్ డ్యామేజెస్ జరుగుతుంటే ఆ ఆర్గన్ ఫస్ట్ డ్యామేజ్ అవుతుంది.
కనిపిస్తుంది. చాలా informative and interesting sir. Sir, మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో ఫైనలీ మీరు how has it been అంటే క్యాన్సర్ కేసెస్ని డీల్ చేయడం, ఆ ట్రామా బారిన పడి పేషెంట్స్ని వాళ్ళ ఫ్యామిలీస్ని చూస్తారు. సో మీరు ఏం చెప్పినా ఇవాళ మా సుమన్ టీవీ ప్రేక్షకులకి, ఎందుకంటే సమాజ శ్రేయస్సు కోసం, ప్రజల ఆరోగ్యం కోసం మేము పాటుపడుతున్నాం ఈ ఇలాంటి ఇంటర్వ్యూస్ చేయడం ద్వారా. What is your most powerful message to our viewers sir?
ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి బేసిక్ మనం చెప్తున్నారు కాబట్టి, అంటే నేను ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే దీంట్లో ఉంటున్నానండి. ఒక పేషెంట్ ఫ్యామిలీలో క్యాన్సర్తో అఫెక్ట్ అయిందంటే మొత్తం ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది, చాలా ఎమోషనల్గా చాలా డిస్టర్బ్ అయిపోతారు. సో వాళ్ళకి మెయిన్ కావాల్సింది అంటే ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మనకు ఆ దాన్ని ఎదుర్కోవాలంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు. ఒంటరిగా పోరాడేది చాలా కష్టం. అదే ఒక ఒక మంచి సపోర్ట్ ఉందనుకోండి, డెఫినెట్గా బయట బయటికి రావచ్చు.
అవును, పోరాడి బయటికి రావచ్చు.
అంటే ఆ పాజిటివిటీ పెరుగుతుంది మనకు. ఇప్పుడు మనతో పాటు నలుగురు ఉన్నారంటే ముందుకు వెళ్ళడము ధైర్యంగా వెళ్తాం. మనం ఒక్కరే వెళ్ళాలంటే వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూశాను, వాళ్ళని కూడా చూశాను. ఒకరే పోరాడి బాగైన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అంత మైండ్ సెట్, అంత మెంటల్ టఫ్నెస్ ఉండాలంటే అంత ఈజీ కాదు. సో మా పేషెంట్స్ చాలామంది వచ్చి మా దగ్గర, అంటే మేము కూడా కనెక్ట్ అవుతాం కదా కొంచెం, it's journey of six months యూజువల్గా డ్యూరేషన్లో ఎక్కడో దగ్గర కనెక్ట్ అవుతారు. కొంతమంది ఓపెన్ అవుతారు, ఇంట్లో బాధలు ఇబ్బందులు చెప్తూ ఉంటారు. సోషల్ సపోర్ట్ కాకపోయినా మన ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్ సపోర్ట్ అని చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్ కూడా ఏం చేస్తారంటే ఒక రోజు వస్తారు, రెండు రోజులు వస్తారు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. సో ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఫ్యామిలీ సపోర్ట్ స్ట్రాంగ్ ఉంటుందో ఈ వ్యాధిని ఫేస్ చేసే అవకాశం చాలా. సో ఆ ఫ్యామిలీలో కూడా ఏమవుతుందంటే అర్థం చేసుకోవాలి. అందుకనే మనకు W H O world cancer day రోజు ఒక టూ ఇయర్స్ ఒక థీమ్ పెట్టారు. ఏమని? ఆ ఫ్యామిలీ సపోర్ట్ అంటే సపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ అని. ఫ్యామిలీనే కాదు, ప్రతి ఒక్కరు వాళ్ళ రోల్ ప్లే చేయాలి.
రైట్,
అది అది హాస్పిటల్కి వచ్చినప్పుడు నర్సెస్, హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్స్, ఇంటికి వచ్చినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్, కొలీగ్స్, అట్లా అలా ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తే ఆ చిన్న చిన్నవే it makes a lot of difference to a patient. అది క్యాన్సర్ అనే కాదు, ఎనీ ఏ జబ్బుకైనా సరే. క్యాన్సర్ ఏంటంటే పోరాటం అనేది సుదీర్ఘంగా ఉంటుంది.
అంతే కాబట్టి
వేరేవన్నీ ఏంటి, ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు. అది కిడ్నీ స్టోన్ తీసుకోవచ్చు, గాల్ బ్లాడర్ స్టోన్ తీసుకోవచ్చు, చేసుకుంటే ఒక ఆపరేషన్ ఓ పది పది రోజులు. ఇది ఇలా కాదు, Yes, long battle
it's long battle. And చాలా సవాళ్ళు వస్తుంటాయి. రెండు అడుగులు ముందుకెళ్తే ఒక అడుగు వెనక్కి పడుతుంది చాలా సందర్భాల్లో.
వస్తా వస్తుంది. అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, తర్వాత సపోర్ట్ పరంగా కావచ్చు. ఎక్కడో దగ్గర అందరికీ అన్నీ ఉండవు అందుబాటులో. ఫ్యామిలీ మెంబర్స్ ఐదు మంది రెడీగా ఉంటారు కానీ డబ్బులు ఉండవు. డబ్బులు ఉంటాయి కానీ ఒకరే ఉంటారు, పిల్లలు ఎక్కడో యూఎస్లో ఉంటారు, ఎక్కడో ఉంటారు, ఇక్కడ మదరో ఫాదరో ఉంటారు, ఒక కేర్ టేకర్ ఉంటారు. కాబట్టి అవన్నీ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్.
అది
కొంతమంది కొన్ని ఉంటాయి, కొంతమంది కొన్ని ఉండవు. ఈ అన్ని ఫ్యాక్టర్స్ కలిపి ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. క్యాన్సర్ రావడం దురదృష్టమైన ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉండి క్యాన్సర్ని అంటే ఫైనాన్షియల్గా ఫ్యామిలీ సపోర్ట్ అన్నీ ఉండి ఉన్న వాళ్ళు డెఫినెట్గా they are blessed అని చెప్పుకోవాలి మనం.
బెస్ట్ అని చెప్పాలి. చాలా ఇన్ఫర్మేటివ్గా సార్, మనం చేసే చిన్న చిన్న తప్పిదాలు, పొరపాట్లు, టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అప్రోచ్ తోటి మనం క్యాజువల్గా తీసుకుంటున్న చాలా విషయాలు మనకి ఎంత హానికరమో ఇవాళ మా సుమన్ టీవీ వ్యూవర్స్కి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు sir. You're a very busy surgeon, అయినా మా కోసం సమయం కేటాయించి వాళ్ళు వచ్చినందుకు thank you so much sir. Me message తోటి అందరు జాగ్రత్త పడతారు. అండ్ అలాగే ఎక్కడైనా అనుమానం వస్తే మీరు చెప్పిన ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పెద్ద విషయం, సొంత డయాగ్నోసిస్ పక్కన పెట్టకుండా, అంటే విషయాన్ని పక్కన పెట్టకుండా ముందు డాక్టర్ని సంప్రదించాలి, ఏ అన్యూజువల్ సిమ్టమ్ ఏమైనా కనిపించినా కూడా అని చెప్తున్నారు sir. Thank you so much doctor Srikanth.
Thank you, thank you.
నమస్కారం.